లేదు ఆ సినిమా వచ్చింది ఇక్కడ ఎలా చేయాలి నువ్వు డ్యాన్స్ చేయాలి ఇక్కడ మా ఫైట్ అని చెప్తారు కదా మరి ఎందుకు అంత స్ట్రాంగ్ ఎలా ఉన్నావు నువ్వు నీకున్న ఎక్స్పీరియన్స్కి ఆ లెవెల్ రావాలంటే చాలా ఎక్స్పీరియన్స్ కావాలి బట్ ఆ ఫైట్ నాట్ జోక్ అజయ్ చెప్పు నేను నేను ఫుల్ ఇంప్రెస్డ్ నీ మీద అసలు బట్ వై సో స్ట్రాంగ్ అంటే అది ఎందుకు నువ్వు ఆ కథని అంత స్ట్రాంగ్ నమ్మేవు ఆ కథకి ఇలాగే ఉండాలి డైరెక్టర్ చెప్పినప్పుడు నువ్వు ఇలా అనుకున్నావు మధ్యలో ఎందుకు డివైట్ అవడం అలా కావాలని ఫైట్ చేయడం ఇట్స్ వెరీ గుడ్ అంటే నీకు వెరీ సూపర్ ఫ్యూచర్ ఉందని చెప్పడం అంతే లేకపోతే ఎవ్రీ ఫిల్మ్ ఎవ్రీ ఫ్రైడే ఓ సినిమాదా అది చేయి అంటూ ఉంటారు ఇట్స్ వెరీ గుడ్ అంటే అది డైరెక్టర్ చాలా హెల్ప్ అవుద్ది అలా చేయడం వల్ల అందరూ పాపం వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు ఆనెస్టీ అనేది ఎక్కడ మిస్ అవుద్ది అనేది మా ఫస్ట్ నుంచి ఇంటెన్షన్ ఎందుకంటే ఎఫర్ట్ టు ఆనెస్టీ మాత్రమే నా చేతిలో ఉంది మిగతా ఏది నా చేతిలో లేదు ఇది ఇది మాత్రం కరెక్ట్ గా చేద్దాం అనేది ఇంటెన్షన్ అని అంతే డైరెక్టర్స్ కా సపోర్ట్ ఇవ్వడం వల్లే దే కెన్ డు ఇప్పుడు లాస్ట్ క్లైమాక్స్ షాట్ చాలా రకాలుగా చేయొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఎంత సింపుల్ గా గ్రేట్ ఎమోషన్ చెప్పడం దాన్ని చాలా డ్రిమిటైజ్ చేయొచ్చు యా యా ఎంత సింపుల్ గా ఎంత బ్యూటిఫుల్ చెప్పారంటే అది క్లాసిక్ షాట్ ఏమో నాకు తెలిసి లాస్ట్ షాట్ అయితే అంటే అస్సలు దాన్ని దాన్ని ఒక ఒక టెన్ థౌసండ్ టైమ్స్ డ్రమటైజ్ చేయొచ్చు దాన్ని ఎంత క్లాసిక్ గా చెప్పారు అంటే ఇట్స్ క్రెడిట్ టు గోస్ టు డైరెక్టర్ డెఫినెట్ థ్యాంక్ యూ వెరీ రిస్కీ షార్ట్ కదా ఎందుకు వచ్చింది కొంచెం చేయాలని ఏమి కదా డౌట్స్ ఎంత ఎక్స్పీరియన్స్ వచ్చినా డౌట్ టెన్షన్ ఉంటుంది అక్కడ ఎందుకంటే ఇన్ షార్ట్ కదా అదే హ్యాట్స్ ఆఫ్ ఎండ్ షార్ట్ హ్యాట్స్ ఆఫ్ but the way he acted thank you, the girl acted yeah. so well so <laughs> thank you so much so big lover of your work platform there a crying after coming back from the hospital thanks anna చెప్పాడు అజయ్ అసలు నీ గ్లిజరిన్ కూడా వేసుకోకుండా వేసుకో చాలా బాగా చేసావు అసలు ఎక్స్పీరియన్స్ యాక్టర్ చేసినట్టు చేసావు థ్యాంక్ యూ అన్నా థ్యాంక్ యూ సార్ ఎలా ఏమనుకుని చేసేవా అలాగా అంటే నాకు ఫస్ట్ టైం మిత్ర అని అలాగా ఇప్పటివరకు మంతో ట్రావెల్ అని అమ్మాయి లవ్ చేసాం తన వల్లే నా లైఫ్ మారింది ఆల్రెడీ అనవసరంగా తిట్టాను అనే చిన్న గిల్ట్ ఒకటి రన్ అవుతుంది మైండ్లో అండ్ ఒక నాలుగు రోజుల నుంచి కనపడలేదు ఫోన్ రావడం రావడం హాస్పిటల్ పరిగెట్టాను హాస్పిటల్ బెడ్ మీద లిటరల్గా నా లైఫ్ ఆ ఐసీయూలో ఆ బెడ్ మీద పడుకున్నప్పుడు సార్ ఇక్కడ నుంచి చిన్న పిల్లోడు ఏడ్చినట్టు అది యాక్చువల్గా డైరెక్టర్ చెప్పండి చిన్న పిల్లోడు అసలు నాకు అది ఒక బార్ వద్దు సార్ మీరు అందంగా ఏడవద్దు సార్ పిల్లోడు ఏడ్చినట్టు చేసేవాళ్ళ ఫస్ట్ తన మిత అంతా ఓకే గానీ సార్ డోర్ మీరు హీరోలో ఓపెన్ చేశారు సార్ హీరోలో డోర్ ఓపెన్ చేస్తారు అన్నాడు నాకు అర్థం కాలేదు అంటే ఆర్టిస్ట్ ఒక అలవాటు ఉంటది కదా నాకు అక్కడ మనోడు తెగ అన్న అంటే ఆ డోర్ ఓపెన్ చేయడంలో కూడా ఒక చిన్న డీటెయిల్ తను పట్టుకున్నాడు ఐ థాట్ ఐ వాస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ థింక్ ఆ సీన్ ఐ థింక్ బికాస్ ఐ కో యాక్టర్ ఐ డైరెక్టర్ అదొకటి స్క్రీన్ ప్లే వాజ్ వెరీ గుడ్ కేరళ అండ్ చెన్నై అక్కడ ఏమో చాలా వేరే మోడ్ లో తీసుకెళ్తా ఉంటారు కట్ చేస్తే ఇక్కడ చాలా వేరే మోడ్ లో వెరీ గుడ్ స్క్రీన్ ప్లే కేరళ ఇది కట్ ఎందుకంటే అక్కడ ఇంకో మోడల్ లో వెళ్తా ఉంటది ఇక్కడేమో చాలా సింపుల్ సింపుల్ గా ఉంటది అక్కడ చాలా ఇంటెన్స్ ఏదో ఒక స్టైల్ ఐ డోంట్ టెల్ ఇట్ మీ మూవీస్ లో వన్ ఆఫ్ మై మోస్ట్ ఫేవరెట్ డైలాగ్ వీలైతే ప్రేమిద్దాం డూడ్ పోయేదేమేంటి మళ్ళీ తిరిగి ప్రేమిస్తారు బికాజ్ ద సో మచ్ లవ్ ఇన్ ద డైలాగ్ ఆల్సో కపుల్ ఫ్రెండ్లీ వాలంటైన్స్ లవ్ ఇస్ ఇన్ ది ఎయిర్ మీకు లవ్ అంటే ఏంటి పర్సనల్ క్వశ్చన్ కదా సరే అయితే ఇప్పుడైతే ఇలా అడగగానే నాకు గుర్తొచ్చింది మీ మూవీ ఐ థింక్ లవ్ ఇస్ యువర్ మూవీ హండ్రెడ్ పర్సెంట్ ఐ ఫెల్ట్ ఐ వాంట్ టు ఫాలో ఇన్ లవ్ ఆ ఫీలింగ్ వచ్చింది సినిమా చూడ ఏ చూసినప్పుడు అనిపించింది గీతాన్ని ఐ వాజ్ వెరీ యంగ్ బట్ నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను ఆ సినిమా చూసినప్పుడు అలా అనిపిస్తుంది మీ సినిమా చూసే కనిపించింది అప్పుడు ఫాలో ఇన్ లవ్ అని మరి పర్సల్ క్వశ్చన్ అడుగుతారా అంటే మీ ఇంటర్వ్యూ మీకు అడ్వాంటేజ్ అయితే ఏం చేస్తారు అడుగుతారా అంతా మీ ఇష్టం వి అది ఆ డైలాగ్ చాలా స్పెషల్ అన్న అంటే ప్రతి ఫ్యాన్కి ప్రతి ప్రతి హ్యూమన్ బీయింగ్కి చాలా గ్రేట్ డైలాగ్ అన్నది అంటే లైఫ్ లీడ్ చేయడానికి సూపర్ వే అన్న అది వీలైతే ప్రేమిస్తారు పోయేదే ఉంది మా అయితే తిరిగి ప్రేమిస్తారు అనేది నా లైఫ్కైతే అదే మోటో అన్న అండ్ ఐ థింక్ సినిమాలు చేసినా లవ్ చేసినా అలాగే చేయాలనిపించింది నాకు సూపర్ యాక్చువల్లీ సో వెరీ గుడ్ శివ గారు చాలా బాగా రాశారు డైలాగ్ సూపర్ ఫిలాసఫీ అది సింప్లిఫై చేస్తుంది మొత్తం కాంప్లికేటెడ్ లైఫ్ ని సింపుల్ గా యా ఎంటర్టైనింగ్ గా యా చాలా సీరియస్ గా కాకుండా చాలా బాగా రాశారు యా నాకు కూడా వన్ ఆఫ్ ది ఫేవరెట్ డైలాగ్స్ అది ఉంటుంది చిన్న కబోర్డ్ మీద చాలా పెద్దగా అవడం చాలా బ్యూటిఫుల్గా చేశారు అందరూ లైఫ్ యా చిన్న స్మాల్ థింగ్ నుంచి సంథింగ్ బిగ్ హ్యాపీన్స్ అనేది చాలా బాగా ట్రీట్ డెఫినెట్లీ చాలా బాగా నచ్చింది ఆ సీన్ తర్వాత దానికి సంబంధించిన రియాక్షన్ బ్యూటిఫుల్ వెరీ వెల్ వెరీ వెల్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అంటే కొత్తగా ఉంది అది దాన్ని చాలా బాగా చూపించారు ఐ లైక్ దట్ సీన్ సీన్స్ సో అన్న ఫైనల్గా ఎయిట్ ఇయర్స్ తర్వాత మిమ్మల్ని కలిసాను కాబట్టి ప్రత్యక్షంగా మీరు ఉన్నారు కాబట్టి మా ఫ్యాన్స్ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలన్న ఏంటంటే రే డార్లింగ్స్ అన్న ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఫోన్ చేయండి మీకు ఫోన్కి వెళ్ళండి పర్లేదు మీకు ఫోన్ దూరంలో ఉంటారు కదా అనుకుంటుంటారు సో మీ ముందు నా దగ్గర ఫోన్ లేదు నేను కూడా ఒక ఫ్యాన్నే జస్ట్ ఐ లవ్ అంతే అన్న నీకు కూడా ఫోన్ నెంబర్ ఇవ్వను ఎందుకంటే అడిగినప్పుడల్లా నీకు అసలు మాట వాళ్ళకి ఫోన్ చేయమంట నీకు సచ్చినేవా అయినా సరే దా నీకు ఇస్తుందా నీ ఫోన్ మరి ఇబ్బంది పెట్టదు అన్న సరే ఎప్పుడన్నా ఇంపార్టెంట్ తప్ప ఫోన్ చేయకు చేస్తే తనతో యూ సీరియస్లీ ఐ లవ్ యూ యువర్ యాటిట్యూడ్ నీ గురించి చెప్తూ ఉంటారు కదా బేసిక్లీ నువ్వు అంటే నచ్చుతుంది డెఫినెట్గా చౌన్ గారి అని న్యాచురల్గా ఉంటుంది అది బట్ నీ యాటిట్యూడ్ గురించి నువ్వు చాలా ఇష్టం నాకు నీ గురించి చెప్తూ ఉంటారు ఇలా అందరు యాక్టిట్యూట్ థ్యాంక్స్ అన్న అలాగే ఉండు గ్రో బిగ్ నాకు తెలుసు నీకు వచ్చే సినిమాలో ఎన్ని బెటర్ అన్ని చాలా బాగా వస్తున్నాయి తెలుసు అండ్ మీ బ్రదర్ కూడా చాలా బాగా చేసిండు చూసాను ఎస్ యెస్ సినిమా ఐమ్ హ్యాపీ ఫర్ యూ థ్యాంక్ యూ సో సినిమా చూడగానే నాకు కూడా అనిపించింది అంటే బేస్క్లీ నీ మీద ఎమోషనో ఆన్ ద ఫిల్మ్ బార్డర్ ఒక హగ్గిస్తో అలా All the best, man. Thank you, Anna. Thank you so much. Thank you. All the best for everything. Thank <laughs> you. All the best. So <laughs> all the best. All <laughs> the best. You.